ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా pm kisan లబ్ధిదారులకు సంబంధించి సో కీలక అప్డేట్ ఇవ్వడం జరిగింది. 19వ విడతకు సంబంధించి 19వ విడతలో భాగంగా ఎంతమంది రైతులకు pm kisan డబ్బులు రాబోతున్నా ఏంటనేది అయితే మనకి ఇక్కడ లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట. సో దానికి సంబంధించి ఏం చెప్తున్నారంటే ఇప్పటి వరకు 18వ విడతకు సంబంధించి కొంతమందికి డబ్బులు అయితే వేశారు. అయితే 19వ విడతలో ఎవరికైతే వేయబోతున్నారో వారి వివరాలు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో మనకి pm kisan samman nidhi పథకం ద్వారా ఏడాదికి 3 విడతల్లో రైతులకు ఒక్కొక్కరికి 6,000 రూపాయలు చొప్పున, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విడతలో 2,000 చొప్పున 6,000 రూపాయలు విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే ఈ పథకంలో మనకి 19వ విడతలో భాగంగా అందించేందుకు ఇప్పుడు అర్హుల జాబితా అయితే ప్రకటించారనమాట. ఏపీ, తెలంగాణ, ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి మనం ఎంతమంది ఉన్నారో మనకి ఇక్కడ అప్డేట్ అయితే వచ్చింది. మనం చూసుకుంటే తెలంగాణ నుంచి మనకి 19వ విడత అందాల్సిన వారు ఎవరంటే 30,77,274 మంది రైతులు అయితే ఉన్నారనమాట. వీరందరికీ కూడా మనం చూసుకున్నట్లయితే ఈ 30,77,244 మంది 74 మందికి మాత్రమే 19వ విడతలో pm కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇప్పటి వరకు 18 విడతలు అయితే వేశారు. ఇప్పుడు 19వ విడతకు సంబంధించి సో 19వ విడతకు సంబంధించి pm kisan లబ్ధిదారులు అయితే ఫైనల్ అయితే అయిందనమాట. 19వ విడత అయితే తొందరలో విడుదలైతే చేస్తామని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.